రాష్ట్రానికి పెట్టుబడులు సాధించేందుకు దావోస్లో పర్యటిస్తున్న మంత్రి నారా లోకేష్ రెండో రోజు పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు నిర్వహించారు. గ్రీన్ ఎనర్జీ కార్యక్రమాలకు సాంకేతిక సాయం, అమరావతి, విశాఖ, తిరుపతిల్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ల నిర్మాణం, మెరుగైన ఆరోగ్య ప్రమాణాల కోసం శిక్షణ వంటి రంగాల్లో సహకారం అందించాలని వివిధ రంగాల ప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ప్రతిపాదనలను పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటామని పారిశ్రామిక వర్గాల నుంచి సానుకూల స్పందన వచ్చింది.
హిటాచీ ఇండియా ఎండీ భరత్ కౌశల్తో సమావేశమైన మంత్రి నారా లోకేష్ సమర్థవంతమైన పవర్ ట్రాన్స్మిషన్ కోసం రాష్ట్రంలో హెచ్వీడీసీ వంటి అధునాతన సాంకేతికత అమలుకు సహకరించాలని కోరారు. రాష్ట్రంలో 3 వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లను కడప, అనంతపురం, తాడేపల్లిగూడెంలో ఏర్పాటుకు సంబంధించి గత ప్రణాళికల్ని పునః పరిశీలించి వాటిని అమలు చేసే కార్యక్రమాల్ని వేగవంతం చేయాలని లోకేష్ విజ్ఞప్తి చేశారు. కంపెనీ సహచరులతో చర్చించి ప్లాంట్ల నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని భరత్ కౌశల్ హామీ ఇచ్చారు. రియల్ టైమ్ డేటా అనలిటిక్స్ ద్వారా పబ్లిక్ సర్వీస్ డెలివరీని మెరుగుపరిచే వ్యవస్థల్ని హిటాచీ అభివృద్ధి చేస్తుందని వివరించారు. World Trade Centers Association global chairperson John రూతో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖ, విజయవాడ, తిరుపతి నగరాల్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్లు ఏర్పాటు చేయాలని కోరారు. ఆగ్నేయాసియా, మిడిల్ ఈస్ట్ ఆసియాతో భారత మార్కెట్ను అనుసంధానించడానికి వీలుగా ఏపీలో ట్రేడ్ హబ్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. WTCA network trade ఈవెంట్ల ద్వారా చిన్న తరహా పరిశ్రమలకు గ్లోబల్ మార్కెట్ యాక్సెస్ కోసం సహకారం అందించాలని కోరారు. ప్రస్తుతం భారత్లో 13 ప్రపంచ వాణిజ్య కేంద్రాలు పనిచేస్తుండగా 7 నిర్మాణంలో ఉన్నాయని, మరో 9 చోట్ల ఏర్పాటుకు ప్రతిపాదనలు ఉన్నాయని జాన్ రూ వెల్లడించారు. భారతీయ వ్యాపారాలు అంతర్జాతీయ మార్కెట్ల మధ్య భాగస్వామ్యాన్ని బలోపేతం చేయటం, ఇండియా బేస్డ్ ట్రేడ్ హబ్లను ప్రాంతీయ మార్కెట్లకు అనుసంధానించాలని తాము భావిస్తున్నట్లు వివరించారు. ఏపీలో వరల్డ్ ట్రేడ్ సెంటర్లు ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలిస్తామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను హెల్త్ కేర్ టెక్నాలజీ హబ్గా మార్చేందుకు సహకారం అందించాలని WEF ను మంత్రి నారా లోకేష్ కోరారు. WEF health care head Shyam Bishan ను కలిసిన లోకేష్ స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాల్ని సాధించేందుకు ఆంధ్రప్రదేశ్కు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రపంచ స్థాయి ఆరోగ్య ప్రమాణాలకు అవసరమైన శిక్షణా కార్యక్రమాలు చేపట్టేందుకు మద్దతు ఇవ్వాలని సూచించారు. క్యాన్సర్, డయాబెటిక్ రెటినోపతి వంటి వ్యాధుల నిర్ధారణ కోసం రోగ నిర్ధారణ అల్గారిథంలలో ఏఐ వినియోగానికి భారత్ చేస్తున్న ప్రయత్నాలకు మద్దతివ్వాలని లోకేష్ విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్లో మెడిసిన్ ఫ్రమ్ the sky సేవల్ని ప్రారంభించాలని మంత్రి కోరారు. భారత్లో మెడిసిన్ ఫ్రమ్ the sky కార్యక్రమాన్ని చేపట్టాలని భావిస్తున్నందున ఆరోగ్య సంరక్షణ రంగంలో ఏఐ, ఇతర అభివృద్ధి చెందుతున్న సాంకేతికతల్ని వినియోగించాలని యోచిస్తున్నట్లు WEF health care head Shyam Bishan వెల్లడించారు. AP ప్రభుత్వ ప్రతిపాదనల్ని పరిశీలిస్తామన్నారు.